Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ముందుగా నిన్న అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకుందాం. 2024 గోల్డ్ మ్యాన్ ప్రైజ్కి ఎంపికైన భారతీయ పర్యావరణవేత్త ఎవరు? Answer Alok Shukla. Second question, ఇటీవల విడుదల చేసిన the winners mind set పుస్తకం ఎవరికి సంబంధించింది? ఆన్సర్ షేన్ వాట్సన్ దీనిని రాశారు. సో ఫ్రెండ్స్, ఇవాళ ఏమేమి కరెంట్ అఫైర్స్ ఉన్నాయో చూద్దాం. మైండ్ గ్రోవ్ టెక్నాలజీస్ ఇటీవల ప్రారంభించిన భారతదేశపు మొట్టమొదటి వాణిజ్య అధిక పనితీరు గల చిప్ ఏమిటి? ఇటీవల వార్తల్లో ఉన్న కోలిన్ అంటే ఏమిటి? పురావస్తు శాస్త్రవేత్తలు ఇటీవల 7000 సంవత్సరాల కాలం నాటి భారీ చరిత్ర పూర్వ స్థావరాన్ని ఎక్కడ కనుగొన్నారు? నెక్స్ట్, ఇటీవల జోస్ రౌల్ ములినో ఏ దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? నెక్స్ట్, BRO ఇటీవల తన 65వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంది? నెక్స్ట్, వెస్ట్ నైలు జ్వరం యొక్క రోగికారక ఏజెంట్ ఏమిటి? నెక్స్ట్, స్కూల్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? నెక్స్ట్, వరల్డ్ రెడ్ క్రాస్ డేగా ఏ రోజును పాటిస్తారు? నెక్స్ట్, చంద్రయాన్ 3 మిషన్ పేరు పెట్టిన బాటిలిప్స్ చంద్రయాన్ని దేనికి సంబంధించింది? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించే గ్లిప్టోథొరాక్స్ పుణ్యబ్రతై ఏ జాతికి చెందింది? ఫ్రెండ్స్, ఇవి ఇవాల్టి కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, వీడియో అందరు చూస్తున్నారు కానీ అందరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. First question, Mind Groves Technology ఇటీవల ప్రారంభించిన భారతదేశపు మొట్టమొదటి వాణిజ్య అధిక పనితీరు గల చిప్ ఏమిటి? Answer option B, secure IoT. Important point చూద్దాం. మైండ్ గ్రోవ్స్ టెక్నాలజీస్ ఇది చెన్నైకు చెందిన ఒక స్టార్టప్ కంపెనీ. ఈ కంపెనీ ఇటీవల వాణిజ్యం కోసం భారతీయ మొదటి హై డెఫిషియన్సీ చిప్ తయారు చేసింది. దాని పేరు సెక్యూర్ IoT. అయితే ఈ చిప్స్ మైక్రో కంట్రోలర్గా పనిచేస్తుందన్నమాట. దీనిని ధరించే వస్తువులు కానీ నగలు కానీ వాటిలో దీన్ని వేసుకోవచ్చు. ఆప్షన్లో చూడండి, FWD చూసాం కదా, వీటి గురించి తెలుసుకుందాం. FWB 200B స్వదేశంగా తయారు చేసిన మొదటి మానవరహిత బాంబుల వర్షం కురిపించే విమానం. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. దుర్గా 2 అనేది DRDO చే అభివృద్ధి చేయబడిన తేలికపాటి అధిక పవర్ గల లేజర్ గల ఆయుధం. ఇది వెరీ ఇంపార్టెంట్. దుర్గా 2 అంటే లేజర్కి సంబంధించింది. స్మార్ట్ అంటే ఇది anti submarine torpedo. Okay, anti submarine torpedo. Samar అంటే ఉపరితలం నుండి ఆకాశంలో వార్ చేయగల షార్ట్ రేంజ్ మిసైల్ ఇది. Okay, Samar short range missile.
విష్రాడ్స్ అంటే the very short range air defence system. The very short range air defence system. దీని పరిధి 3500 మీటర్లు మాత్రమే. ఇంకోటి ఆకాశ్ తీర్, ఇది command and control system. Next question చూడండి. ఇటీవల వార్తల్లో ఉన్న కొలిన్ అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఇది పోషక రకం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. FLVCR2 అనే ప్రోటీన్ అవసరమైన పోషకమైన కొలిన్ను మెదడులోకి రవాణా చేయడాన్ని సహాయం చేస్తుందని ఇటీవల పరిశోధకులు కనుగొన్నారు. అయితే సెల్యులర్ పెరుగుదలకు మరియు జీవక్రియలో కొలిన్ కీలక పాత్ర పోషిస్తుందని కూడా తెలిపారు. అయితే పేదవాని మాంసంగా దేన్ని అంటారయ్యా అంటే సోయాబీన్స్ అంటారు. ఇది ఎక్కువ ప్రోటీన్లు గల మొక్క. సహజంగా ఒక రోజుకి ఒక మనిషికి కావలసిన ప్రోటీన్స్ ఎన్ని గ్రాములయ్యా అంటే 70 నుంచి 100 గ్రాముల వరకు ఒక వ్యక్తికి సరిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పురావస్తు శాస్త్రవేత్తలు ఇటీవల 7000 సంవత్సరం నాటి భారీ చరిత్రపూర్వ స్థావరాన్ని ఎక్కడ కనుగొన్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఇది సెర్బియాలో కనుగొన్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇది మధ్య శిలాయుగానికి చెందింది. ఈ స్థావరం క్రీస్తు పూర్వం 5400 సంవత్సరాల నుండి 4400 సంవత్సరాల మధ్య కాలానికి ఉంటుందని, ఇది నియోలిథిక్ పురావస్తు సంస్కృతికి చెందిందని శాస్త్రజ్ఞులు తెలిపారు. అయితే మన సింధు నాగరికత చూసుకుంటే ఇది తామ్రశిలాయుగానికి చెందింది. ఈ తామ్రశిలాయుగంలో లిపి ఉంటుంది కానీ చదవడానికి వీలు కాదు. ఇది సెర్బియాలో దొరికింది కదా, సెర్బియా గురించి తెలుసుకుందాం. సెర్బియా రాజధాని బెల్గ్రేడ్, కరెన్సీ సెర్బియన్ దినార్. ప్రధానమంత్రి మిలోస్ ఉసువిక్, ప్రెసిడెంట్గా అలెగ్జాండర్స్ ప్రెసిడెంట్ ఉన్నారు. దీని స్థాపన 1861లో జరిగింది. స్థాపకులు అలెగ్జాండర్ కన్నింగమ్. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. ప్రస్తుత డైరెక్టర్గా యుద్వీర్ సింగ్ రావత్ గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జోస్ రౌల్ ములినో ఏ దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Answer option C Panama. Important point చూద్దాం. 2024 మే 5న జరిగిన ఎన్నికలలో ములిలో ఎన్నికయ్యారు. అయితే పనామా రాజధాని Panama City, currency Panamanian balboa. Panama president ఎవరయ్యా అంటే జోస్ రౌల్ ములినో ఈ మధ్యనే ఎన్నికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, BRO ఇటీవల తన 65వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంది? ఆన్సర్ ఆప్షన్ డి మే 7న. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. BRO అంటే బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్. BRO పని ఏమిటయ్యా అంటే భారతదేశం యొక్క సరిహద్దుల వెంబడి రోడ్లను నిర్మించడం ఈ BRO యొక్క పని. దీని స్థాపన 1960లో జరిగింది. BRO president present ఎవరయ్యా అంటే జనరల్ రఘు శ్రీనివాసన్. BRO ఏ మినిస్ట్రీ ఆధీనంలో ఉంటుంది? ఇది రక్షణ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉంటుంది. ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఏ మినిస్ట్రీ ఆధీనంలో ఉంటుంది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది.
నెక్స్ట్, ఇటీవల BRO సెలా టన్నెల్ ఎక్కడ నిర్మించింది అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఈ సెలా టన్నెల్ను నిర్మించింది. ఇంకోటి సిలిక్యారా టన్నెల్ కూడా నిర్మిస్తుంది. ఇది ఉత్తరాఖండ్లో ప్రజెంట్ నిర్మాణంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, వెస్ట్ నైలు జ్వరం యొక్క రోగికారక ఏజెంట్ ఏమిటి? Answer option B virus. Important point చూద్దాం. ఇటీవల కోజికోడ్, మలప్పురం మరియు త్రిశూర్ జిల్లాలలో 5 వెస్ట్ నైలు జ్వరం కేసులు కేరళ ఆరోగ్య శాఖ గుర్తించింది. అయితే కేరళలో మొదటి వెస్ట్ నైలు జ్వరం ఎప్పుడు వచ్చింది అంటే 2011లో నమోదైంది. అయితే 2022లో మొదటిసారిగా మరణం అనేది ఈ కేరళలో సంభవించిందనమాట. అయితే ప్రపంచపరంగా చూసుకుంటే మొదటిసారిగా 1937లో ఉగాండాలో ఈ వైరస్ను గుర్తించారు. ఇది ప్రధానంగా పక్షులకు సోకుతుంది, పక్షుల ద్వారా మనకు వ్యాప్తి చెందుతుంది. Next question, school on wheel కార్యక్రమం ఎక్కడ ప్రారంభించారు? School on wheel. Answer option D మణిపూర్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. స్కూల్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఎవరు ప్రారంభించారయ్యా అంటే అనసూయ ఊకే. ఈమె అరుణాచల్ ప్రదేశ్ యొక్క గవర్నర్. అయితే ఈ కార్యక్రమంలో ఒక బస్సు ఉంటుంది. ఆ బస్సులోనే లైబ్రరీ, కంప్యూటర్స్ మరియు టీచర్స్కు అన్ని అందుబాటులో ఉండే సామాన్లు ఉంటాయి. అయితే మణిపూర్ రాజధాని ఇంఫాల్, ముఖ్యమంత్రి ఎన్ బీరేందర్ సింగ్. అయితే లోక్తాక్ సరస్సు, లోక్తాక్ నేషనల్ పార్కు ఇవి కూడా మణిపూర్లో ఉన్నాయి. ఈ రెండు క్వశ్చన్లు లోక్తాక్ సరస్సు మరియు లోక్తాక్ నేషనల్ పార్క్ అనేవి చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. Next question, world red cross డేగా ఏ రోజును పాటిస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి మే 8న ఈ వరల్డ్ రెడ్ క్రాస్ డేగా పాటిస్తారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. International committee of red cross వ్యవస్థాపకుడు మరియు మొదటి నోబెల్ శాంతి బహుమతి గ్రహీత హెన్రీ డునాండ్. అంటే దీన్ని స్థాపించింది హెన్రీ డునాండ్. 2024 యొక్క theme I give with joy and the joy I give is a reward. అయితే 3 సార్లు నోబెల్ పొందిన ఏకైక సంస్థ ఏమిటయ్యా అంటే రెడ్ క్రాస్ అనే సంస్థ 3 సార్లు నోబెల్ బహుమతిని పొందింది. ICRC అంటే international committee for red cross. దీని స్థాపన 1863లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. డీజీగా వైబ్ డకాట్ ఉన్నారు. అయితే హెన్రీ డునాండ్ యొక్క పుట్టినరోజు అయిన మే 8 నాడు దీనిని జరుపుకుంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ప్రపంచ తలసేమియా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారే అంటే మే 8నే జరుపుకుంటారు. మే 8న రెడ్ క్రాస్ డే కూడా జరుపుకుంటారు మరియు తలసేమియా దినోత్సవం కూడా ఆ రోజునే జరుపుకుంటారు. అయితే 2024 తలసేమియా దినోత్సవం యొక్క theme empowering lives, embracing progress, equitable and accessible thalassemia treatment for all దీని థీమ్. అయితే తలసేమియా అనేది శరీరం సాధారణం కంటే తక్కువ హిమోగ్లోబిన్ను కలిగి ఉండే ఒక వారసత్వ రుగ్మత. ఇది వారసత్వంగా వస్తుందన్నమాట జన్యుపరంగా. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రయాన్ 3 మిషన్ పేరు పెట్టిన బ్యాటిలిప్స్ చంద్రయాని దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ బి, ఇది మెరైన్ టార్డిగ్రేడ్. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. తమిళనాడులోని సముద్రపు తీరంలో టార్డిగ్రేడ్ ఇది దొరికింది. దీని పేరు చంద్రయాన్ 3 సౌత్ పోల్లో సాఫ్ట్ ల్యాండింగ్ అయినందుకు టార్డిగ్రేడ్ పేరును బ్యాటిలిప్స్ చంద్రయానిగా పేరు పెట్టారు. అయితే ఈ టార్డిగ్రేడ్ను వాటర్ బియర్ అని కూడా అంటారు. అయితే చంద్రయాన్ 3 గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు తెలుసుకుందాం. చంద్రయాన్ 3 ఎప్పుడు ప్రయోగించారయ్యా అంటే 2023 జూలై 14న దీన్ని ప్రయోగించారు. అయితే ఆగస్టు 23, 2023లో ఇది చేరుకుంది. అయితే ఆ ఈ చేరుకున్న రోజుని మనం స్పేస్ దినోత్సవంగా జరుపుకుంటాం. అయితే చంద్రయాన్ 3 ఎక్కడ దిగింది అంటే సౌత్ పోల్లో దిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించే గ్లిప్టోథొరాక్స్ పుణ్యబ్రతై ఏ జాతికి చెందింది? ఆన్సర్ ఆప్షన్ బి, ఇది క్యాట్ ఫిష్. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అరుణాచల్ ప్రదేశ్లోని బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనది అయిన తుంగ్ స్ట్రీమ్ ఉపనదిలో దీనిని కనుగొన్నారు. ఈ క్యాట్ ఫిష్ పేరు ఏమిటంటే గ్లిప్టోథొరాక్స్ పుణ్యబ్రట్టై. అయితే ఈ క్యాట్ ఫిష్ ఎక్కువగా మంచినీటిలో కనిపిస్తాయి మరియు సముద్రం నీటిలో చాలా తక్కువ టైంలో కనిపిస్తాయి అన్నమాట. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ప్రతిరోజు లాగానే ఇవాళ కూడా రెండు క్వశ్చన్లని టెస్ట్లుగానే ఇచ్చాం. ఈ రెండు క్వశ్చన్లకి మీరు కామెంట్ ద్వారా ఆన్సర్ తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అతిపెద్ద డిజిటల్ కెమెరా అయిన legacy survey of space and టైమ్ని ఇటీవల ఎవరు నిర్మించారు? Next question, QS world university ranking 2024 ప్రకారం ప్రపంచ పరిశోధన ఉత్పత్తిలో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఈ రెండు క్వశ్చన్లు కూడా వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.